అస్మద్గురుభ్యో నమః. ఈ శ్రావణ మాసంలో అమ్మవారి యొక్క చాలా చిన్న ప్రార్థన, దాన్ని కమలాత్మిక స్తోత్రము లేకపోతే శ్రీ కమలా స్తోత్రము. కమల అంటే ఎవరు? సాక్షాత్తు లక్ష్మీదేవతే. లక్ష్మీదేవిని ఉద్దేశించి చేసే ఈ ప్రార్థనని స్వయంగా పరమశివుడే పార్వతీదేవికి బోధించాడనమాట. కమలాత్మిక అంటే ఏంటి? పదమ మహావిద్య, తాంత్రిక మహాలక్ష్మిగా చెప్తూ ఉంటారు. ఆమె ఇవ్వలేనిదంటూ ఏమీ ఉండదు. అమ్మవారు అన్ని సంపదలు, భౌతిక ఆధ్యాత్మికం కూడా అన్నీ ఇచ్చేస్తారు. ఆమె మంత్రజపం, శ్లోకాల పఠనం ఇలా చేస్తే వాటితో పొందలేనిది అంటూ ఏమీ కూడా లేదు. ఇది ఎక్కడుందంటే ఈ చిన్న స్తోత్రం, ఇది శ్రీ విష్ణు పురాణంలోని శ్రీ కమలా స్తోత్రం అనబడేటటువంటి ఒక చిన్న స్తోత్రం, చిన్న శ్లోకం కూడా. ఎవరైనా ఎప్పుడైనా నిరంతరము కూడా శ్రావణ మాసంలో మాత్రమే కాకుండా ఎప్పుడూ కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా చదువుకోవాల్సినటువంటి శ్లోకము, శ్లోకం లాంటి స్తోత్రం, స్తోత్రం లాంటి శ్లోకం. సర్వకాల సర్వావస్థల ఎందు కూడా అత్యద్భుతమైనటువంటి చాలా పవర్ఫుల్ అన్నమాట. అంత మంచి స్తోత్రం. అన్ని రకాలైనటువంటి అంటే మనం ఆశించే సకల సంపదలు, ఆరోగ్యము, ఇంకా మనకి ఏది అవసరమో దాన్ని అంటే శ్రేయస్సుని ప్రసాదిస్తుంది. ఏదైనా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారనుకోండి, ఈ స్తోత్రాన్ని సద్వినియోగం చేసుకుని ఎంతో భక్తి విశ్వాసంతో గనక పఠించినట్లయితే ఖచ్చితంగా కోరిక తీరుతుంది. దివ్యమైనటువంటి ఈ తల్లి తన భక్తులలో ఎవరినీ కూడా విఫలం చేయదు. ఈ శ్లోకం ఆశించినటువంటి ఫలితాలను తప్పకుండా ఇస్తుంది. ఈ కమలాత్మికనే స్థిరలక్ష్మి అని కూడా పిలుస్తారనమాట అందరూ. అంటే స్థిరమైన సంపదని శ్రేయస్సుని ఇస్తుంది కాబట్టి స్థిరమైన సంపద శ్రేయస్సుకు సూచకంగా కమలాత్మిక మహాలక్ష్మీదేవిని స్థిరలక్ష్మి అంటారు. సాధారణంగా లక్ష్మీదేవి అంటేనే చంచలం, చలనశీలిగా చెప్తూ ఉంటారు. చాలా అరుదుగా ఒకే చోట స్థిరంగా ఉంటుంది కాబట్టి కమలాత్మికాదేవిని ఆరాధించడం వల్ల మన సంపద వృద్ధి చెందుతుంది అనడానికి ఎటువంటి సందేహం లేదు. సాక్షాత్తు పరమశివుల వారే చెప్తారు పార్వతీదేవికి, హే పార్వతి, ఈ ప్రార్థన చదివిన మనిషికి అసాధ్యమైంది ఏదీ లేదు. అందుకే ఈ మహిమాన్వితమైనటువంటి స్తోత్రం గురించి నేను నీకు చెప్పాను, ఇది నిజం. ఓ పార్వతి, ఈ స్తోత్రాన్ని అచంచలమైన భక్తి విశ్వాసంతో క్రమం తప్పకుండా పఠించడం ద్వారా సాధించలేని ఏ ఒక్క ప్రాపంచిక కోరిక కానీ కార్యము కానీ లేనే లేదు. దాని శక్తి మరియు పరాక్రమం అలాంటిది. నేను సత్యమే చెబుతున్నాను, సత్యాన్ని పలుకుతున్నాను, సమస్త జీవుల సంక్షేమం కోసం ఈ స్తోత్రాన్ని నీకు చెప్తున్నాను, అందరికీ వినిపించు అని చెప్తూ సాక్షాత్తు పరమశివుడే మన పార్వతీమాతకి చెప్పారనమాట.
ఆ స్తోత్రం చెప్పుకోబోయే ముందు ఈ స్తోత్రానికి ఏమీ నియమాలు ఏమీ లేవు. ఇది పది జ్ఞాన దేవతలు అంటే దశమహావిద్యలలో పదవ అంశమైనటువంటి శ్రీ కమలాత్మికగా వ్యక్తమయ్యే ఓ మాత, ఓం అనే శబ్దంగా వ్యక్తమయ్యే స్వరూపం నీవే. సమస్త సృష్టి ఉనికిలో ఉన్నటువంటి పూర్ణము కూడా నువ్వే. ఓ అమ్మ, నువ్వు విశ్వానికి మాతవు, ఈ సృష్టే నువ్వు. ఓ అమ్మ, నీ పట్ల మా భక్తి ఎప్పుడూ స్వచ్ఛంగా అచంచలంగా ఉండేటట్లుగా దీవించమ్మా అంటూ అమ్మవారిని పూర్తిగా శరణు వేడుతున్నట్లుగా అని చెప్తూ మమ్మల్ని ఆశీర్వదించమని చెప్పి వేడుకుంటున్నాము. దయచేసి నీ దయను మా మీద చూపండి అమ్మ, నీ ఆశీర్వాదాలను ఎప్పుడూ నాపై కురిపించమ్మా అంటూ అమ్మవారిని ప్రార్థిస్తాం అన్నమాట ఈ శ్లోకంలో. ఆ శ్లోకం ఏంటంటే, ఓంకార రూపిణి దేవి విశుద్ధ సత్వస్వరూపిణి దేవానాం జననీ త్వాం హి ప్రసన్నాభవ సుందరి. ఓంకార రూపిణీ దేవి విశుద్ధ సత్వ రూపిణి దేవానాం జననీ త్వం హి ప్రసన్న భవ సుందరి. తన్మాత్రం చైవ భూతాని తవ వక్షస్థలం స్మృతం త్వమేవ వేద గమ్యాతు ప్రసన్న భవ సుందరి. తన్మాత్రం చైవ భూతాని తవ వక్షస్థలం స్మృతం త్వమేవ వేద గమ్యాతు ప్రసన్న భవ సుందరి. అంటే హృదయంలో అమ్మవారి యొక్క చైతన్య స్వరూపాన్ని ఎవరైతే నిరంతరము ధ్యానిస్తారో వాళ్ళకి ఖచ్చితంగా అమ్మవారు ఇవ్వలేంది అంటూ ఏదీ లేదు. ఇది చిన్న శ్లోకము, నేను ఒక్కొక్కటి రెండుసార్లు కూడా చదివాను. అలాగే మీరు కూడా అలాగే చదవండి. సాధారణ నియమాలే, ప్రత్యేకించి నియమాలు ఏమీ లేవు. మీరు మొట్టమొదట ప్రారంభం చేసే ముందు మాత్రం లక్షవారం అంటే శుక్రవారం అంటాం కదా, ఆ రోజు గనక ప్రారంభం చేసుకుని అక్కడి నుంచి మీకు వీలైనన్ని సార్లు నోటికి అనుకుంటే అమ్మవారు ఇవ్వలేదంటూ ఏమి లేదు. ఈ నెల మొదలుకొని రాబోయేది మళ్ళీ ఆశ్వయుజ మాసంలో కూడా ఇదే మంత్రాన్ని మనం కంటిన్యూ చేసుకోవచ్చు. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.